ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మూడవ తరగతి తెలుగు, ఇందులో రెండవ పాఠం maryaada cheddaam. ఈ పాఠానికి సంబంధించి sadhana పుస్తకంలో వర్క్షీట్ నైన్లో ఇచ్చిన ఒక కృత్యాన్ని నేర్చుకుందాం. ఈ కృత్యాన్ని పిల్లలు చాలా సులభంగా పూర్తి చేయడానికి నేను యానిమేషన్స్ని ఉపయోగించడం జరిగింది. ఈ Animations వల్ల మన పాఠశాలలో బి మరియు సి గ్రేడ్ పిల్లలు చాలా సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఒకసారి చూద్దామా? ఆ కృత్యం ఏంటో ఒకసారి చూడండి. కింది గళ్ళలోని అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి. ఈ గళ్ళలో ఉన్నటువంటి అక్షరాలను తీసుకుని మనం కొన్ని పదాలను రాయవలసి ఉంటుంది. అది ఎలాగో చూద్దాం. ఈ మూడు అక్షరాలతో ఏర్పడే పదం చెప్పండి. ఉయ్యాల. తర్వాత ఈ రెండు అక్షరాలతో ఏర్పడే పదం లడ్డు. దాని తర్వాత ఈ రెండు అక్షరాలతో ఏర్పడే పదం బొజ్జ. దాని తర్వాత మరొక పదాన్ని చూద్దాం. ఈ రెండు అక్షరాలు ఈ రెండు అక్షరాలతో ఏర్పడే పదం బొట్టు. చూడండి. దాని తర్వాత పదం ఈ రెండు అక్షరాలతో ఏర్పడే పదం తట్ట. దాని తర్వాత మరొక పదాన్ని చూద్దాం. ఈ రెండు అక్షరాలతో ఏ పదం వస్తుందో చెప్పండి. బుట్ట. దాని తర్వాత మరొక పదాన్ని చూద్దాం. ఈ రెండు అక్షరాలతో ఏర్పడే పదం గువ్వ. దాని తర్వాత మరొక పదాన్ని చూద్దాం. ఈ మూడు అక్షరాలతో ఒక పదం ఏర్పడుతుంది. అదేమిటో చూడండి. సవ్వడి. దాని తర్వాత ఏర్పడే పదం ఈ మూడు అక్షరాలతో మొహ్రం. ఈ విధంగా మనం ఈ Animations ఉపయోగించి బి మరియు సి గ్రేడ్ పిల్లలు కూడా చాలా సులభంగా నేర్చుకునే విధంగా ఈ కృత్యాన్ని పూర్తి చేయవచ్చు.
నేను చేసే ఏ వీడియో అయినా కూడా మన పాఠశాలలో ఉన్నటువంటి బి మరియు సి గ్రేడ్ పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని తయారు చేస్తున్నా. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇలాంటి కృత్యాలు బి మరియు సి గ్రేడ్ పిల్లలకు చాలా సులభతరం చేయడమే. నాకు తెలిసి ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు.